వరుస సినిమాల లైన్‌అప్. న్యూస్ హెడ్లైన్స్లో ఫ్లాష్ అవుతున్న శ్రీలీల సౌత్లో సక్సెస్ అయిన హీరోయిన్లు నార్త్లో వైపు చూడటం అన్నది కామన్. స్టార్ హీరోయిన్ల నుంచి కొత్త అమ్మాయిల వరకు ప్రతి ఒక్కరూ ఈ ట్రయల్స్ చేస్తారు. శ్రీలీల ఒక భారతీయ నటి. ఆమె ప్రధానంగా తెలుగు సినిమాల్లో పనిచేస్తుంది. ఇతర భాషలలో కూడా కనిపిస్తుంది. 2017లో తెలుగు చిత్రం చిత్రాంగదలో లీల తొలిసారిగా నటించింది. ఇందులో సింధు తొలాని పాత్ర యొక్క చిన్న వెర్షన్ను పోషించారు. దర్శకుడు ఏపీ అర్జున్, సినిమాటోగ్రాఫర్ భువన్ గౌడ తీసిన లీల చిత్రాలను సోషల్ మీడియాలో చూసి తన 2019 చిత్రం కిస్లో ఆమెను ప్రధాన పాత్రలలో తెలుగు చిత్రం చిత్రాంగదలో లీల తొలిసారిగా నటించింది. ఇందులో సింధు తొలాని పాత్ర యొక్క చిన్న వెర్షన్ను పోషించారు. 12 దర్శకుడు ఏపీ అర్జున్, సినిమాటోగ్రాఫర్ భువన్ గౌడ తీసిన లీల చిత్రాలను సోషల్ మీడియాలో చూసి తన 2019 చిత్రం కిస్లో ఆమెను ప్రధాన పాత్రలో నటించడానికి ముందు బాలనటిగా తన కెరీర్ను ప్రారంభించింది. ఆమె 3 సౌత్ ఇండియన్ ఇంటర్నేషనల్ మూవీ అవార్డులను గెలుచుకుంది. తాజాగా శ్రీలీల కూడా ఈ లిస్ట్లో చేరేందుకు రెడీ అవుతున్నారు. బాలీవుడ్లో వరుస సినిమాలు లైన్లో పెడుతూ న్యూస్ హెడ్లైన్స్లో ఫ్లాష్ అవుతున్నారు. పెళ్లి సందడి సినిమాతో టాలీవుడ్కు పరిచయమైన శ్రీలీల షార్ట్ టైంలోనే స్టార్ హీరోల సినిమాల్లో ఛాన్స్లు కొట్టేశారు. పెళ్లి సందడి సినిమాతో టాలీవుడ్కు పరిచయమైన శ్రీలీల షార్ట్ టైంలోనే స్టార్ హీరోల సినిమాల్లో ఛాన్స్లు కొట్టేశారు. శ్రీలీల ఒక భారతీయ నటి. ఆమె సక్సెస్ల పరంగా వెనకబడినా అవకాశాల విషయంలో మాత్రం తగ్గేదేలే అంటూ దూసుకుపోతున్నారు. రీసెంట్గా పుష్ప 2లో చేసిన కిసిక్ సాంగ్తో వచ్చిన క్రేజ్ను నార్త్ మార్కెట్లో పర్ఫెక్ట్గా క్యాష్ చేసుకుంటున్నారు. ప్రజెంట్ కార్తీక్ ఆర్యన్ హీరోగా తెరకెక్కుతున్న ఆషికీ 3లో హీరోయిన్గా నటిస్తున్నారు శ్రీలీల. ఈ సినిమా కోసం ఎక్కువ టైం ముంబైలోనే గడుపుతున్నారు. అదే సమయంలో బీ టౌన్ పార్టీస్లోనూ మెరుస్తూ నార్త్ ఆడియన్స్కు మరింత దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఆషికీ 3తో పాటు బాలీవుడ్లో మరికొన్ని ప్రాజెక్ట్స్ విషయంలో శ్రీలీల పేరు వినిపిస్తోంది. వరుణ్ ధావన్కు జోడీగా ఓ ట్రయాంగులర్ లవ్ స్టోరీ చేస్తున్నారన్న ప్రచారం జరిగింది. గత ఏడాదే ప్రారంభం కావాల్సిన ఈ సినిమా వరుణ్ డేట్స్ కారణంగా వాయిదా పడింది. సిద్ధార్థ్ మల్హోత్రా హీరోగా అనౌన్స్ అయిన మిట్టి మూవీలోనూ హీరోయిన్గా శ్రీలీల పేరే వినిపిస్తోంది. ఆ మధ్య సైఫ్ వారసుడు ఇబ్రహీం అలీఖాన్తో కలిసి కెమెరాల కంటపడ్డారు కిసిక్ బ్యూటీ. దీంతో ఈ కాంబోలోనూ ఓ సినిమా ఉంటుందన్న ప్రచారం మొదలైంది. లీలా చిన్నతనంలోనే భరతనాట్యం నృత్యంలో శిక్షణ ప్రారంభించింది. ఆమె డాక్టర్ కావాలని ఆకాంక్షించింది మరియు 2021 నాటికి ఆమె ఎంబీబీఎస్ చివరి సంవత్సరంలో ఉంది. ఫిబ్రవరి 2022లో ఆమె ఇద్దరు వికలాంగ పిల్లలను దత్తత తీసుకుంది. శ్రీమురళి సరసన ఆమె రెండవ చిత్రం భరాతే విడుదలైంది. The news minute కోసం ఆమె నటనను సమీక్షిస్తూ అరవింద్ శ్వేత ఇలా రాశారు. లీల బాగుంది మరియు నటన మరియు స్క్రీన్ ప్రెజెన్స్ విషయానికి వస్తే శ్రీమురళితో పాటు తనదైన శైలిని కలిగి ఉంది. The new Indian ఎక్స్ప్రెస్కు చెందిన శారద ఇలా రాశారు. ఇది శ్రీలీల రెండవ చిత్రం మరియు ఆమె కెమెరా ముందు ఉండటంలో సుఖంగా ఉన్నట్లు అనిపిస్తుంది మరియు పాత్ర కోరుకునేది అందిస్తుంది. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.